నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం యోగిని రేపల్లె యజ్ఞ మహాలక్ష్మమ్మ గారి గురించి తెలుసుకుందాం. దశావతారాలలో నాల్గవదైన నరసింహావతారాన్ని ఆవేశావతారంగా పరిగణిస్తారు. భక్త ప్రహ్లాదుణ్ణి ఆదుకోవడానికి తనను నమ్ముకున్న ఆ చిన్నపిల్లవాడిని రక్షించి తన సర్వాంతర్యామిత్వాన్ని నిరూపించుకున్న అవతారం నరసింహావతారం. నవనారసింహులుగా ప్రసిద్ధికెక్కి ఆంధ్రప్రదేశ్లో పూజలందుకుంటూ భక్తులను ఆదుకుంటున్న అవతారం గుంటూరు జిల్లాలోని ప్రసిద్ధ మంగళగిరి పుణ్యక్షేత్రంలో ఉన్నది. గుంటూరు జిల్లా రేపల్లెలోని నందిరాజు లక్ష్మీనారాయణ దీక్షితులు గారి కుమారుడు యజ్ఞనారాయణ శాస్త్రి బాపమ్మలకు ఐదవ సంతానంగా పుట్టిన యజ్ఞ మహాలక్ష్మమ్మ తల్లిదండ్రుల వలె భక్తి జ్ఞాన వైరాగ్యాలను చిన్నతనం నుంచే వంట పట్టించుకుంది. చిన్నతనం నుంచి తన తల్లిని అమ్మలకు అమ్మ ఎవరని అడిగేది యజ్ఞలక్ష్మమ్మ. తల్లి ఆమెకు అమ్మలగన్న అమ్మ కనకదుర్గమ్మ అని చెప్పగా అందరికీ తల్లి దుర్గమ్మ అని చిన్న వయసులోనే స్నేహితులకు చెప్పింది. చిన్నతనం నుంచి బొమ్మలాటలలో బొమ్మలకు రాముడు, కృష్ణుడు, పార్వతీదేవి పేర్లు పెట్టుకుని ఆడుకునేది. పూర్తిగా ప్రాపంచిక చింతనకి దూరంగా ఉంటోందని తల్లిదండ్రులు చిన్న వయసులోనే అప్పటి సామాజిక ధర్మం ప్రకారం 8 సంవత్సరాల వయసులోనే మహాలక్ష్మమ్మను తాడేపల్లి మృత్యుంజయరావుకిచ్చి వివాహం చేశారు. బంగారానికి వన్నె అబ్బినట్టు భార్యాభర్తలిద్దరూ సీతారాముల్ని పూజిస్తూ తాత్విక గ్రంథాలు చదువుతూ అన్యోన్య దాంపత్యాన్ని అనుభవించారు. 23 సంవత్సరాల వయసులో మగ సంతానం నష్టం కలగగా తరువాత ఆంజనేయోపాసన ఫలితంగా మరల కుమారుడు కలిగాడు. అతనికి సీతారామాంజనేయులని పేరు పెట్టారు. సింగరి రామదాసు గారు రేపల్లెలో భాగవతం పురాణం చెబుతుండగా విన్నటువంటి మహాలక్ష్మమ్మ గారికి దేహభ్రాంతి వదిలి జ్ఞానోదయం అయింది. కానీ అభిమానం వల్ల తల్లి ఎంత చెప్పినా రామదాసు గారిని మంత్రం చెప్పమని అడగలేదు. అది గ్రహించిన భగవంతుడే పోస్ట్ బంట్రోతు రూపంలో ఇంటికి వచ్చి అంగన్యాసకరన్యాసాలతో రామతారక మంత్రం ఉపదేశించి అదృశ్యమయ్యాడు. నోటిలో పటికి బెల్లం పెట్టి మంత్రం రాసిన కాగితాన్ని చేతికిచ్చాడు. ఏదో ఉత్తరమని తీసి చూస్తే అది తనకు ఉపదేశించిన మంత్రం. ఆ కాగితం చూసి ఆశ్చర్యపోయి స్వయంగా భార్యాభర్తలిద్దరూ సింగరి దాసుగారి దగ్గరికి వెళ్ళి రామతారక మంత్రం ఉపదేశం పొందారు. ఈ సింగరి దాసుగారు 1840 నుంచి 1914 వరకు జీవించి ఉన్నారు. పానకాల నరసింహస్వామిలాగా పానకం చప్పరిస్తున్నట్టు తాతగారి పూజలో మహాలక్ష్మమ్మ గారికి చిన్నతనంలో అనిపించేది. తాతగారి పూజ విగ్రహాలు పులికాపు చేస్తున్నప్పుడు నరసింహస్వామి కళ్ళు తెరిచి చూస్తున్నట్టు, చేతులు కదలిస్తున్నట్టు అనిపించేది.
అది భ్రమ కాదని తెలుస్తూనే ఉంది. మనుమరాలి భక్తి చూసిన తాతగారు ఆమెకి లక్ష్మీ నరసింహ, రాజేశ్వరి, కృష్ణ, వినాయక ప్రతిమలను ఇచ్చారు. వాటిని విగ్రహాలుగా కాక సజీవ ప్రతిమలుగా ఊహించుకుని ప్రభాత సేవ, స్నానం, వస్త్రాలంకరణ, పూజ, ఆరగింపు, నైవేద్యం, మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ప్రతినిత్యం సద్గ్రంథ పఠనం, కీర్తనలు, ఉయ్యాల సేవ, ఆరగింపు, పవళింపు సేవ చేయటం ఆమెకు పరిపాటిగా అయ్యింది. 30 సంవత్సరాల వయసులో భర్తను కోల్పోయిన మహాలక్ష్మమ్మ గారికి వేరే ప్రపంచం లేదు. భర్త దేహానంతరం ఒక వెలుగు కనిపించి దేహభ్రాంతి పోయినది. ఒకసారి జందెం ధరించిన బ్రాహ్మణుడు కనిపించి తాను మంగళగిరి నరసింహస్వామిగా పరిచయం చేసుకుని నాలుకపై బీజాక్షరాలు రాసి తనపై కీర్తనలు రాయమని చెప్పాడు. అప్పటి నుంచి ఆసువుగా పాటలు రాయటం, నరసింహస్వామిపై కీర్తనలు పాడగా కొందరు భక్తులు వాటిని రాసి ప్రచురించారు. ఈమె వ్రాసిన కీర్తనలకు స్వామి వృద్ధబ్రాహ్మణ రూపంలో మహాలయ పక్షాలలో మొదటి రోజు వచ్చి స్నాన సంధ్యాదులు తీర్చుకుని వారింట్లో ఉండి పాటలు పాడించుకుని కీర్తనల పుస్తకాలను ముద్దు పెట్టుకుని అదృశ్యమయ్యారు. అమ్మ సంతోషానికి అవధులు లేవు. మహాలక్ష్మమ్మ గారు తీర్థయాత్రలు చేస్తూ కొడుకు కోడలితో శ్రీకాకుళంలోని శ్రీకాకుళేశ్వర స్వామిని దర్శించటానికి వెళ్ళగా గుడి తలుపులు మూసి ఉన్నాయి. అమ్మ తాళంపై చేయి పెట్టగా తాళం దానంతటదే ఊడి వచ్చింది. శ్రీకాకుళేశ్వరునిపై అమ్మ సంస్కృతంలో అష్టకం చెప్పింది. అమ్మ రాసిన సరస్వత్యష్టకం ముద్రించేటప్పుడు అమ్మవారు పట్టుచీర, రవిక, నగలు ధరించి కనిపించగా అందరూ చూశారు. అదేవిధంగా మల్లికార్జునాష్టకం ముద్రిస్తున్నప్పుడు స్వామి పెద్ద కోటు ధరించి ఆకాశం నుంచి దిగి వస్తున్నట్లు భక్తులకు దర్శనమైంది. ఒకసారి అమ్మగారు గోదావరిలో స్నానం చేస్తుండగా ఆంజనేయస్వామి, నరసింహస్వామి, కుర్తాళం వినాయకుడు, సుబ్రహ్మణ్యం, రామపాదం, సీతారాములు విగ్రహాలు దొరికాయి. ఆ దొరికిన ఆంజనేయ స్వామి విగ్రహం చేతిలో ఉంచుకుని కృష్ణానదిలో స్నానం చేస్తుండగా విగ్రహం కింద పడి విరిగింది. పెద్ద వెలుగు అమ్మగారిలో కనిపించింది. ఆంజనేయ స్వామి హృదయం నుండి సీతారాములు బయటకు వచ్చి అదృశ్యమయ్యారు. అప్పుడు అమ్మ ఆ విరిగిన విగ్రహం పూజకు పనికిరాదని అనుకుంటే స్వామి కలలో కనిపించి పిల్లవాడి చేయి విరిగితే నదిలో పడవేయం కదా, అట్లే నాగసింధూరంతో అతికించి పూజించమని చెప్పాడు. ఆ విధంగానే అతికించి ఆంజనేయ విగ్రహానికి యజ్ఞ మహాలక్ష్మమ్మ గారు పూజ చేయటం ప్రారంభించారు. భక్తులకు అమ్మవారు పానకాల స్వామిలాగా పానకం చప్పరిస్తూ చిదంబరంలో స్వామి విగ్రహం పక్కన కూర్చున్నట్లు, రామేశ్వరంలో భక్త ప్రహ్లాదునిలాగా కనిపించారు. అమ్మ తన హృదయంలో నరసింహస్వామి ఉంటాడని భక్తులకు చెప్తూ ఉండేవారు. ఒకనాడు అందరూ చూస్తుండగా ఆమె హృదయం నుంచి దూకాడు. అప్పుడు స్వామి నగలు కింద పడగా అమ్మ ఏమిటది అని స్వామిని లేవనెత్తగా నగలు అందరూ చూశారు.
చిలకలపూడి పాండురంగస్వామిని చూడటానికి వెళ్ళగా దేవేరి రుక్మాబాయి ముత్తైదువ రూపంలో వచ్చి వారి బసకు అన్ని ఏర్పాట్లు చేసి వారు చూస్తుండగా అదృశ్యమైంది. గోదావరిలో దొరికిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని వెండి గిన్నెలో పెట్టి నిత్య పూజ చేసేవారు. ఆ విగ్రహం కనిపించని నాడు తన దేహత్యాగం ఆసన్నమవుతుందని భక్తులకు చెప్పేవారు. కార్తీక మాసంలో గిన్నెలో పూలు మాత్రమే ఉండి విగ్రహం కనిపించలేదు. అమ్మ అవతార సమాప్తి త్వరలో ఉన్నదని ఈ సంఘటనతో భక్తులకు అర్థమైంది. కొడుకును మల్లేశ్వరునిగా, కోడలిని దుర్గగా భావించి ఆధ్యాత్మిక విషయాలు, తాను కలలో చూసిన స్వప్నాలు చెప్పినప్పుడు తనను తాను నరసింహస్వామిగా ఊహించుకుని మాట్లాడేవారు. వారి ఇంటి దొడ్లో స్నానం చేస్తూ కింద పడి కాలు విరిగి మూడవ నాడు పక్షవాతం వచ్చి మరునాడు అమ్మ సిద్ధి పొందారు. ఆ దినం 1963వ సంవత్సరం కార్తీక శుద్ధ పంచమి, అనగా 1963వ సంవత్సరం నవంబరు నెల 21వ తేదీ. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగిని రేపల్లె యజ్ఞ మహాలక్ష్మమ్మ గారి చరిత్ర 2017 మే నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.